హబక్కుకు ఏమైతుంది? హబక్కుకి ద్రాక్ష పళ్ళు లేవు చెట్లు, అంజూరపు చెట్టు పూయకుండాను ద్రాక్ష పెట్లు కాయలు కాయకపోయినా కానీ శాలలో పశువులు లేవు, గొర్రెలు లేవు, దొడ్లో డబ్బులు ఇది లేదు, ఇంట్లో డబ్బులు లేవు, బియ్యం లేవు, కూరగాయలు లేవు, ఉప్పు లేదు, కందిపప్పు లేదు, చింతపండు లేదు, కనీసం చింతపండు నోట్లో పెట్టుకుంటే అది కూడా లేదు. చెప్పాలి, అర్థమవుతుందా? అయినను నా దేవుని యందు నేను ఆనందిస్తా, దేవునికి మహిమ కలుగునుగా. చూడండి, నువ్వు నమ్మిన దేవుడు గొప్ప దేవుడు, ఎటు నుంచి అన్న సాయం చేస్తాడు. మనకేంటంటే ప్రెషర్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, ఎక్స్పెక్ట్ అసలు మనం ఎక్స్పెక్ట్ చేయనటువంటి జనాంగం వచ్చి మన కొరకు పడతారు, ఎక్స్పెక్ట్ చేయనటువంటి వ్యక్తులు మనకు సాయం చేస్తారు, ఎక్స్పెక్ట్ చేసేటువంటి రీతిలో దేవుడు మార్గాలు తెరుస్తాడు. ఏమీ లేకపోయినా హబక్కూకు అన్నాడు, నా దేవుని యందు నేను ఆనందిస్తా, ఆయన నా రక్షణకర్త. రక్షణకర్త అని చెప్పాడు. రక్షణ హండ్రెడ్ పర్సెంట్ నిన్ను రక్షించుటకు ఆయన కర్తగా. చదువు నాన్న ఒక్క మాట చదువు.
నా రక్షణకర్త అయిన నా దేవుని యందు
నా రక్షణకర్త అయిన నా దేవుని యందు దేవునికి మహిమ కలుగునుగా.
నేను సంతోషించెదను.
ఇప్పుడు ఎవరి వైపు చూడాలా? సిచ్యుయేషన్ చూడాలా, దేవుని వైపు చూడాలా? నాకు హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు డబ్బులు లేవు, డెడ్ బాడీతో పోరాడుతున్నా, ఎదురుకు డెడ్ బాడీ నేనున్నా, నువ్వు మాకు కావాలంటది దయ్యం, నేను సావా. చాలామందిని మార్చే పని ఉంది నాకు, చాలామందిని మార్చాలా, చాలామంది టచ్ చేయాలా, అవునా కదా? అన్ని రకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది. అప్పుడు దాకా నేను మాత్రం సావా. వింటున్నారా? నేను చావను, సజీవుడనై క్రీస్తు యేసు క్రియలు వివరిస్తా. చూడండి, ఈ రోజులు ఫైట్ చేయాలా. టోటల్ డ్రై అయిపోయింది, చుట్టూ ఏం లేవు. చివరికి ముక్కు పుడక కూడా తాకట్టు పెట్టుకున్నటువంటి పరిస్థితి నీ జీవితంలో వస్తుంది. ఏముండదు, కూర్చుంటే డబ్బులు ఉండవు. వంటగదులు వెళ్తే డబ్బాలన్నీ ఖాళీ, ఇంట్లోకి వెళ్తే ఇరుకు, అప్పుడే కరెంటు బిల్లు, అప్పుడే మెయింటెనెన్స్, వంద రూపాయలు పెట్రోల్ కూడదు, అప్పుడే తినాలనిపిస్తూ ఉంటుంది, ఇడ్లీ తినాలి, బజ్జీలు తినాలి, డబ్బులు ఉండవు. విన్నారా? ఇలాంటి పరిస్థితులు మన జీవితంలో వస్తాయి, అవునా కదా? అయినా మన యెహోవాయే నా బలం, నా బలం ఆయనే, ఆయనలో నేను ఆనందిస్తా, ఆయనలో నేను సంతోషిస్తా. నా కాళ్ళను దేవుడు లేడి కాళ్ళ వల్ల చేస్తాడు, ఎత్తైన ప్లేస్లో నేను పరిగెత్తుతా.
కొండ ఎంత ఎత్తుగా ఉంటుంది చెప్పాలా? మామూలు రోడ్ల మీద నడవటం వేరు, కొండ మీద నడవటం వేరు. అంటే ఆ కొండలాంటి సమస్యలు కూడా జయించుకుంటూ దాన్ని ఎక్కుకుంటూ పైకి వెళ్తా, శిఖరం మీదకి వెళ్తా. ఎవరితో మాట్లాడుతున్నాడు మరి హబక్కూకు? చదువునానా మళ్ళీ చదువుమా.
నేను యెహోవా యందు ఆనందించెదను,
యెహోవా యందు ఆనందించెదను,
నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను.
సంతోషించేదను,
ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను
నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద.
లేడికాయల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నత స్థితిని దేవుడు నీకు ఇస్తాడా లేదా? నమ్మాలా వద్దా? అందుకే బైబిల్ తెలియాల ప్రతి ఒక్క బిడ్డ ఇల్లు కట్టబడాలంటే కంపల్సరీ కూల్చివేయబడి సపరేట్ చేసి మళ్ళీ కింద గుంటలోకి తవ్వుతారు, అంటే కిందకి వెళ్తుంది. అలానే నీ జీవితంలో కూడా అన్నీ తీసేసి కిందకి వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. ఫ్రెష్గా నూతనంగా తనకిష్టమైన గృహంలా కడటానికి దేవుడు మరి మళ్ళీ అంజూరపు చెట్టు కాడి నుంచి తీసుకో. అది
అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను,
అంతే, పూయలేవు. ద్రాక్ష చెట్లు ఫలించట్లేదు,
ఒలీవ చెట్లు కాపులేకయుండినను,
అసలు ఒలీవ చెట్లు కాపులేదు,
చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను,
పంట రాలేదు, గొర్రెలు లేవు, పశువులు లేవు, కనీసం పాలు టీ తాగడానికి కూడా లేవు.
నేను యెహోవాయందు ఆనందించెదను.
ఈ రోజున ఈ ఆత్మ మనం కలిగి ఉండాలి వద్దా? అంటే నీ దేవుడు నీ బలమా కాదా? నీ రక్షణకర్త కాదా? నువ్వు మాట్లాడలేద్దా? నా దేవుడు రక్షణకర్త. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నా దేవుడు నన్ను లేపుతాడు. ఆయన కర్త సుప్రీం. దీనికి దేనికి? రక్షించడానికి. నా దేవుని నేను ఆనందిస్తా, ఆయనే నా బలము. నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేస్తాడు. ఎత్తైన ప్లేస్లో, ఇప్పుడు నేను డౌన్ స్టేజ్లో ఉన్నానేమో, కానీ ఎత్తైన స్థితిలో దేవుడు నన్ను పెడతాడు. పరిగెత్తుతా ఆ కొండల్ని, ఆ సమస్యల్ని తొక్కుకుంటూ తొక్కుకుంటూ దాని మీద పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఉన్నత స్థితిలో దేవుడు పెడతాడు. నా దేవుడు తలగా పెట్టి దేవుడు, దేవునికి మహిమ కలుగునుగా. నా దేవుడు అప్పిచ్చే దేవుడు, తీసుకునేటువంటి దేవుడు కాదు. నా దేవుడు తలగా పెడతాడు, నా దేవుడు వెలుగ్గా పెడతాడు. మాట్లాడాలి వద్దా? హబక్కూకు ఆత్మ మనం కలిగి ఉండాలి వద్దా? చూద్దాం రెండోది కీర్తన నలభై మూడు ఐదు. కీర్తన నలభై మూడు ఐదు.
నా ప్రాణమా, నీవేల కృంగియున్నావు?
నా ప్రాణమా, ఆగండి. ప్రాణము కృంగదీస్తుంది. ప్రాణం అంటే ఏంది? రక్తము. ప్రాణం అంటే ఏంది? రక్తము. ప్రాణానికి అర్థం ఏంటంటే రక్తము. ఈ రక్తానికి రెండు లక్షణాలు ఉంటాయి. ఏముంటాయి? రెండు కృంగదీస్తుంది. ఒకటి కృంగదీస్తుంది, రెండోది ఏంటి? తొందర పెడతా ఉంటుంది. ఒక అమ్మాయికి లో బీపీ వచ్చిందంట. వాళ్ళ పిల్లోడు ఏదో అన్నాడంట, వాడిని లో బీపీ అంట.
కుంగ తీయటం అంటే ఏంది? లో బీపీ, దమ్దమ్ అయిపోతుంది టెన్షన్ అంటాడు ఒక ఆయన అచ్చంగా. అంటే ఏంది? హై బీపీ అంటూ ఉంటాడు. రే నాకు బీపీ వస్తే రే అంటూ ఉంటాడు. High B P. ఈ రక్తానికి రెండు లక్షణాలు ఉన్నాయి, కొంగ తీస్తుంది, లేకపోతే తొందర పెట్ట. ఈ రెండు డేంజరా కాదా? అవునా కదా? డాక్టర్ ఏమంటాడు? ఉప్పు తగ్గించు అంటాడు. ఎక్కువైతే తగ్గితే ఏమంటాడు? కొద్దిగా ఉప్పు వేసుకుని తిని అంటాడు. షుగర్ ఎక్కువ ఉంటే కాకరకాయ రసం తాగంటాడు, మెంతి కూర తిని అంటాడు. అవునా కదా? ఒక గంట పరిగెత్తు అంటాడు. అవునా కదా? కిడ్నీస్ క్లియర్ అవ్వాలంటే చెరుకు రసం తాగాల. నాకు నిన్నే తెలుసు, నాకు తెలీదు. లివర్ క్లియర్ అవ్వాలంటే చెరుకు రసంలో ఉల్లిపాయ, నిమ్మకాయ వద్దంట, ఓన్లీ అల్లం వేసుకుని తాగాలంట అని రోడ్డు మీద వెళ్తుంటే అల్లం బండి మీద చెయ్యి పెట్టి అల్లం తీసి ఇచ్చాడు ఒక ఆయన నాకు. డబ్బులు పెట్టుకోనలా. మరి చెరుకు రసం ఎప్పుడు ఇస్తావన్నా? అల్లంతో పాటు కిడ్నీస్ క్లియర్ అవ్వను కాదా? ఇది ఉంచుకో రేపు జ్యూస్ అన్నాడు. ఇప్పుడు తిను తర్వాత అది తాగుదు వెళ్ళాలి. ఇక్కడ నీ ప్రాణం ఏం చేస్తుంది? మొట్టమొదటి కొంగదీస్తూ ఉంటుంది. సిచ్యువేషన్ చూపించి ఆ పరిస్థితులు చూసి నీ ప్రాణం ఏం చేస్తుంది? తొందర పెడతాడు. హై బీపీ, హై బీపీ, నా వల్ల కావట్లా, అమ్మా అయ్యో ఏదో అయిపోతుంది. ఏం కాదు, కొంగదీస్తుంది. అప్పుడు వాడు పెళ్లి చేసాడుగా, వాడి సంగతి తేలుతా వెళ్తా. ఫిలిం నగర్లో వాడు పెళ్లి చేశాడు. అసలు సబ్జెక్ట్ వేరు. ఇరవై సంవత్సరాలు అయిందో, అరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు విడాకులు తీసుకుంటారు ముసలోళ్ళు ఒకళ్ళు, ముని మనవాళ్ళు కూడా వచ్చారంట. చూసారా తేడా చూడు ఎట్లా వస్తుందో. వాళ్ళకి బీపీ, ఆ ఏజ్లో కూడా బీపీ వస్తుంది. వింటున్నారా? ప్రాణముతో దావీదు మహారాజు మాట్లాడుతున్నాడు. నా ప్రాణమా నువ్వు నాలో ఎలా,
కృంగి ఉన్నావు,
నాలో ఎలా బుస్సు ఎందుకు అంటున్నావు, తుస్సు అని ఎందుకు అంటున్నావు?
తొందరపడుచున్నావు.
ఈ రెండు డేంజరా కాదా అని ఎవరితో చెప్తున్నాడు? ప్రాణంతో చెప్
నాలో నీవేళ తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ యుంచుము,
దేవుని యందు నిరీక్షణయించు.
ఆయన నా రక్షణకర్త
అబ్బో, ఇక్కడ కూడా ఈయనేమంటున్నాడు? రక్షణ.
కర్త.
అక్కడ హబుక్కుకి ఏమంటున్నాడు? బియ్యం లేవు, కూరగాయలు లేవు, డబ్బులు లేవు, చింతపండు లేవు, ఉల్లిపాయలు లేవు, కరెంట్ లేదు, వింటున్నారా? పాల ప్యాకెట్లు లేవు, ఏమి లేవు. అక్కడ కూడా ఏమన్నాడు హబక్కూకు? ఆయన నా రక్షణకర్త, ఆయన యందు నేను ఆనందిస్తా.
ఆయన నా బలము, ఆయన యందు నేను సంతోషిస్తా. నా కాళ్ళను లేడి కాళ్ళ వలె తీసుకెళ్తాడు, ఉన్నత స్థలం మీద నన్ను లేపుతాడు దేవుడు. ఆయన నా రక్షణ కర్త. అంటే ఈ సిచ్యుయేషన్లో నుంచి, ఈ లో బీపీ నుంచి తీసుకెళ్ళి నార్మల్లోకి పెడతాడు దేవుడు. ప్రతి ఒక్కడు నన్ను ఈ విధంగా చూసే విధంగా అలాంటి ఉన్న స్థితిలో పెడతాడు నా దేవుడు అంటున్నాడు ఎవరు? హబక్కూకు. అర్థమవుతుందా మీకు? అన్ని దేవుని స్కూల్ ప్రకారమే జరుగుతుంది. విన్నారా? నేను మొన్న వెళ్తా అంటే అంటున్నాడు దేవుడు, ఎందుకు ప్రభా ఈ ఆకలి బాధలు? ఏంది ఎవరు చూసినా బియ్యం లేవంటారు, కూరగాయలు లేవంటారు, డబ్బులు లేవంటారు. అంటే అప్పుడు దేవుడు చెప్పాడు, నా కుమారుడా, నీతి కొరకు నీతి కొరకు ఆకలి దప్పులు గల ధన్యులు, వారు తృప్తిపరచబడతారు. దేవునికి మహిమ కలుగునుగా. నువ్వు తృప్తిలోకి వెళ్తానికే ఈ ఆకలి దప్పులు. దేవునికి మహిమ. అవునా? అర్థమైందా? తృప్తిలోకి వెళ్తానికి ఏమొస్తుంది నీకు ఈ ఆకలి? ఇది మంచిదా కాదా? ఇది నువ్వు అనుభవిస్తావు లేదు తెలిసిన తర్వాత. ఎందుకు ప్రభా ఈ అవమానాలు? ఆ నీకు ఘనత కొరకే. నీకు ఎప్పుడైతే సత్యం తెలిసిందో ఈ అవమానాలు, రా అవమానమా రా, త్వరగా వచ్చేస్తే నేను ఘనతలోకి వెళ్ళిపోతా అంటావు. తట్టుకోగలరా? ఇప్పుడు నమస్తే పెట్టకపోతే ఏంట్రాడు, నవ్వబోతే గోల, విలువ అయిపోతే గోల, కుర్చీ అయిపోతే గోల, ముందు టీ నీకి వాళ్ళకిచ్చి నీకు అయిపోతే గోల, ముందు వాళ్ళు చూసి నవ్వి నిన్ను నవ్వపోతే గోల. అవునా కదా? నీకు అవమానం వస్తుందంటే ఏంటంటే బైబిల్ నాలెడ్జ్ ఉంటే అబ్బా దేవునికి స్తోత్రం, నాకు ఘనత కొరక ఈ అవమానం నేను ఫేస్ చేస్తా. త్వరగా ఎన్ని అవమానాలు రప్పించయ్యా, నేను ఘనతలకు వెళ్ళాలంటావు. అవునా కదా? నా మీద అబద్ధంగా చెడ్డమల్లేలా సావు డప్పు కొడుతున్నారయ్యా, కొట్టండి రా స్వామి, ఎంతమంది కొడతారు, తొందరగా కొట్టండి రా నాయనా. ఏమన్నాడు స్పష్టంగా? నిందించినప్పుడు, హింసించినప్పుడు, అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలికితే నీవు ధన్యుడువు, సంతోషించు, ఆనందించు, పరలోక రాజ్యంలో నీ ఫలము. వాళ్ళు బూతులు తిట్టి మన గురించి సావు డప్పు కొట్టి మనకు డబ్బులు ఇస్తున్నారు వాళ్ళు. వింటున్నారా? కావాలొద్దు అవన్నీ. నన్నట్టాడా నన్నట్టాడు ఎంత ఒరే నిన్నే అంటాడు, నిన్నే టార్గెట్ చేస్తాడు, నిన్నే ఏలు చూపిస్తాడు. ఎందుకంటే అతను ఏలు చూపించడం వల్లే కదా నీకు ధన్యత. అతడు చెడ్డగా నీ గురించి డప్పు కొడతాం వల్లే కదా, సావు డప్పు కొట్టడం వల్లే నీ సంతోషం, ఆనందం, పరలోక రాజ్యంలో ఫలం. ఇప్పుడు ఈ సబ్జెక్టులు తెలియకపోతే ఇంతే, మళ్ళీ ఫీల్ అయిపోయి హత్తయ్యా, ఫీల్ అయ్యా, బొంగమూతి పెట్టా, నా వల్ల కాదు అంటుంది ఒక అమ్మాయి. ఏంట్రా నన్నే టార్గెట్ చేస్తా నిన్నే.
ఎందుకో ఉన్నతంగా వెళ్ళటానికి, అవునా కదా? వేదన, దాని తర్వాత ఏమొస్తుంది? తృప్తి. నీకు తృప్తి కలగాలంటే ఏం కావాలి? ముందు వేదన రావాలా? మంచి జ్ఞానం ఈ ప్రభు. అబ్బా, అనుభవంలోకి వెళ్ళు, చెరుకు రసం స్టాల్లోకి వెళ్ళు, అనుభవం ద్వారా ఏమొస్తుంది? జ్ఞానం వస్తుంది. ఈ సబ్జెక్టులకి వెళ్ళాలా వద్దా? ఇవన్నీ తెలియక టెన్షన్ టెన్షన్ టెన్షన్. నీ సొంత గోళ్ళు ఇది. ప్రాణంతో అక్కడ పరిస్థితులతో మాట్లాడుతున్నాడు ఎవరు? హబక్కూకు. ఇక్కడ తన ప్రాణముతో తానే మాట్లాడుకుంటున్నాడు ఎవరు? దావీదు. నా ప్రాణమా నువ్వు నాలో ఎలా కృంగి ఉన్నావు? My blood, నువ్వు ఎందుకు వంగ తీస్తున్నావు? లో బీపీ తెస్తున్నావు. My blood, నువ్వు ఎందుకు టెన్షన్ పెట్టేస్తున్నావు? హై బీపీ ఎందుకు తెస్తున్నావు? కూల్ కూల్ టైరో అనాలా వద్దా? చెప్పాలా? టైరో బై అంటారు లేదా? అవునా కదా? ఉండరు ఉండరు, నువ్వు మా నేను మాటతో నువ్వు అంటారు లేదా? ఇప్పుడు రక్తంతో ఏం చెప్పాలి నువ్వు? ప్రాబ్లం ఎక్కడుంది ఇప్పుడు? ఒక అమ్మాయి తన్నుకుంటూ వెళ్తుంది, తన్నుకుంటూ రోడ్డు మీద. ఇట్రా అమ్మా అన్న, ఏమైంది నాన్న రోజు ఇది ఇట్ట అంటా ఉన్నా. అంకుల్ నేను భలే పిరిగిదాన్ని అంకుల్, మా ఇంట్లో వాళ్ళు చంపేయాలనిపిస్తుంది నాకు, వాళ్ళ ముందు అనలేక రోడ్డు మీద ఒక తిట్టి అనుకుంటూ వెళ్తాను సార్. ఆడు జావా, ఆడి కాళ్ళు ఎరగ, ఆడి చేతులు పడ, ఆడ ధైర్యంగా అనలేక తనలో తానే మాట్లాడకూడదు. ఇప్పుడు నీ రక్తంతో టెన్షన్ పెట్టేటువంటి నీ రక్తంతో నువ్వు మాట్లాడుకో. ఇప్పుడేమన్నాడు హబ్బు? ఇప్పుడు దావీదు మహారాజు చదువునాను,
నా ప్రాణమా నీవేల కృంగియున్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు?
తొందరపడుతున్నావు.
దేవునియందు నిరీక్షణయుంచుము.
ఆ రక్తంతో చెప్తున్నాడు, ఏయ్ లో బీపీ హై బీపీ, దేవుని వైపు చూడు అని తన రక్తంతో తాను జరిగిపోతా ఉంటాయి అన్నీ. యోనా మూడు రోజులు కడుపులో ఉన్నాడా లేదా? ఏ సమస్య అయినా త్రీ డేసే. ఎందుకు నువ్వు దేవుని దగ్గరికి రాడు అమ్మా అనే బదులు అయ్యా అనొచ్చు. అయ్యా అనే ప్లేస్లో ఏసయ్యా అంటే ఇంకా బాగుంటుంది. నువ్వు ఏసయ్యా అనవు, అందుకే నొప్పి నట్లు బిగిస్తూ ఉంటావు, టైట్ చేస్తావు. దేవుని సన్నిధిలో కూర్చోవు, ప్రార్థన చేయవు. నీ చూస్తాడు చూస్తాడు చూస్తాడు, ఒక దెబ్బేసి ఏం చేస్తాడు? My son కూర్చో, గాలికి తిరుగుతున్నావు ఎండలో, ఎండాకాలం నల్లగా అయిపోతావు. ఓ త్రీ డేస్ బెడ్ మీద పండుకో ప్రశాంతంగా, ఏసీ రూమ్లో కొంచెం కలర్ వస్తావు. మూడు రోజులు జ్యూసులు ఇస్తారు వాళ్ళు. ఆ నొప్పి తట్టుకోలేక ఏసయ్యా అంటావు. మరి నేను సృష్టికర్తను రా బాబు ఏమంటున్నాడు ఆయన? సృష్టికర్తను, నీ గాలి ఇవ్వాలన్నా నేనే, ఆరోగ్యం ఇవ్వాలన్నా, తెల్ల జుట్టుకు నువ్వు రంగు వేసుకోవాలన్నా ఏం చేయాలన్న ఎవరు? దేవుడే. అర్థమవుతుందా? నమ్మాలా వద్దా? నమ్మాలొద్దా? ఏది జరిగినా మన మంచికి. ఇక్కడ చూద్దాం, చదువునాన్న. నీవు ఇక్కడ కూడా దావీదు అంటాడు, ఆయన నా రక్షణకర్త, నా దేవుడు.
నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను
ఇంకనూ ఈ కష్టాల మధ్య, వేదన మధ్య, కన్నీటి మధ్య, ఉపద్రవాల మధ్య, బంధకాల మధ్య, శ్రమల్లో, వేదనలో, బాధల్లో, ఇక చచ్చిపోదాం అనుకున్నటువంటి పరిస్థితులు, ఇంకనూ నా దేవుణ్ణి స్తుతి.
నేను ఆయనను స్తుతించెదను.
దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా నేను దేవుణ్ణి దేవుణ్ణి స్తుతిస్తా. యోబు దగ్గరికి వచ్చి అంటుంది భార్య, ఒరే పిచ్చోడా, ఇల్లు పోయావు, ఒళ్ళు పోయావు, బాడీ అంతా గొల్ల అయిపోయింది, సిగ్గులేనోడా, పిల్లలు పోయారు, ఇల్లు పోయినాయి, అన్నీ పోయినాయి, ఏ అన్నీ పోయినా కానీ ఇంకా నా దేవుడు ఇచ్చాడు, నా దేవుడు నా దేవునికి మహిమ కలుగును కాక అంటావా? నీ దేవుణ్ణి తిట్టి సావరా అంటది. నీ దేవుణ్ణి తిట్టి సావరా అన్నా కానీ దేవుడు యోబు దేవుణ్ణి విడిచిపెట్టాడా? చెప్పాల? విడిచిపెట్టలా. నీ దేవుణ్ణి తిట్టి సావరా అంటది. భర్తలో నుంచి రావచ్చు, ఇంకేం దేవుడని, నువ్వు ఆగబాక. భార్యలో నుంచి రావచ్చు, ఇంకేం దేవుడయ్యా అని, పురుషుడా నువ్వు ఆగబాక. విన్నారా? తల్లిదండ్రుల్లో నుంచి రావచ్చు, బిడ్డరే ఏం దేవుడు రా రోజు తూతిస్తావు, నో నో నో, నీ దేవుడు విడిచిపెట్టబాక. విన్నారా? ఎన్ని శ్రమలు వచ్చినా, అలలు లేచినను తుఫాను ఎగసినను కాపాడే దేవుడవయ్యా, నన్ను ఎన్నడు విడువవయ్యా. అవునా కాదా? చెప్పాలా? ఇంకను నా దేవుణ్ణి స్తుతిస్తా అని ఎవరు అంటున్నారు? దావీదు. ఇప్పుడు నువ్వు కూడా మాట్లాడాలా వద్దా? ప్రెషర్ వస్తుంది అంటే నువ్వు ఒక్కదానివి అయిపోతావు, ఏ కాకి అయిపోతావు, ఏ కాకి అవుతావు, ఒక్కడివి అయిపోతావు. నీకు సపోర్ట్ ఇచ్చేవాడు ఎవడు ఉండడు. నువ్వు చేసుకున్నావుగా, నీవు చేసుకున్నది చేసినంతే అనుభవించు అంటాడు. చండాలు దానా, చండాలు పోడా, నీ బతుకంతేరా అంటాడు. అయినా నువ్వు ఎవరు వైపు చూడాలా? ఇక్కడ పరిస్థితుల్ని చూస్తూ కూడా దేవునిలో ఆనందిస్తా నేను, నా దేవుని యందు సంతోషిస్తా, నా బలము ఆయనే, నా రక్షణకర్త ఆయనే. డౌన్ స్టేజ్లో ఉన్న నా దేవుడు ఉన్నత స్థలం లేదా నా దేవుడు పెడతాడు, ఆయనే నా బలము. లేడి కాళ్ళ వల్లే నా కాళ్ళు చేస్తాడు. పరిగెత్తుతా. ఇప్పుడు బలహీనంగా ఉన్నావునేమో, పునరుద్ధాన శక్తితో, నిత్య శక్తితో, దైవ శక్తితో, ఆ మహాశక్తితో నా కాళ్ళ నింపి నా దేవుడు లేపుతాడు.